ఫిక్స్ చేద్దాంలే అనే ఆలోచన ఏమన్నా ఉండి దీన్ని ఎలాగా ల్యాగ్ చేసుకుంటూ వెళ్తున్నారా?
అట్లేం లేదు. తన ఆలోచన ఏంటనేది తను చెప్తే గానీ ఎవరికి తెలియదు. అతని కనీసం వాళ్ళ ఆవిడకి కూడా తెలియదు.
డిసెంబర్లో వెళ్తానని ఆయన చెప్పిందే కదా మొన్న వైజాగ్లో.
అదే కాబట్టి అది ఇంకా టైం అయితే ఎనిమిది అనలేదు కాబట్టి ఏంటనేది చూడాలి.
ఆయన అనలేదు అనుకోండి.
ఏ క్రిస్మస్కి వెళ్తారేమో వాళ్ళ పండగ కాబట్టి అది తెలియదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రాక్టికల్గా కేంద్రం అయితే మాత్రం ఇంతవరకు ఏ స్పష్టత లేదు. ఇప్పుడు నిన్న మాట్లాడింది కూడా దీని గురించి కాదు.
ఉమ్,
మాస్టర్ ప్లాన్లు దేనికి ఉన్నాయంటే రాష్ట్రాల పేర్లు చెప్పుకొచ్చారు.
ఉమ్,
అందులో అమరావతి మాస్టర్ ప్లాన్ పంపించారు.
ఉమ్.
ఆ మాస్టర్ ప్లాన్ అమలు చేయకుండా ఉంది అంతకుముందు గవర్నమెంటే కదా. కాబట్టి
అంటే కేంద్రం దృష్టిలో కౌశల్ కిషోర్ చెప్పింది కేంద్రం దృష్టిలో అమరావతి రాజధాని, మా దృష్టిలో అమరావతి రాజధాని ఆయన అని సంకేతం ఇచ్చాడు ఆయన.
అక్కడ ఆయన ఏమని మాట్లాడాడు, ఆయనకి సమాజ్వాదీ పార్టీ అని దేశంలో ఏ ఏ రాజధానులకి ఇది ఉంది, ఏ ఏ దానికి లేదు అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అందులో లిస్ట్ అంతా చెప్తూ రెండు రాజధానులకు మాత్రం మాస్టర్ ప్లాన్ లేదు, మిగతా అన్నిటికీ ఉంది.
ఉమ్,
అందులో తెలంగాణ హైదరాబాద్కి ఉంది, ఆంధ్రప్రదేశ్లో అమరావతికి ఉంది అన్నారు. అంటే అది రాజధాని ఇదని కన్ఫర్మ్ ఆయన చేసినట్టు కాదు.
ఉమ్, ఉమ్. ఓకే.
అసలు రాజధానులు అనేది కేంద్ర ప్రభుత్వానికి లిస్ట్ అవుట్ ఉండవు. అక్కడ దేశానికి రాజధాని ఒకటే లెక్క ఉంటుంది.
ఉహు.
అక్కడ రాజధాని అనేది కేంద్రానికి లెక్క కాదు.
అవును. ఉమ్,
ఇంతకుముందు కేంద్రమే చెప్పేసింది కదా.
ఉమ్,
ఇంకోటి రాజధానికి సంబంధించినటువంటి దాంట్లో కీలకమైనటువంటిది మనం హైదరాబాద్ రాజధాని ఇంకా ఉమ్మడి రాష్ట్రం కిందన ఉంది.
ఉమ్,
విభజన చట్టం ప్రకారం హైదరాబాద్ రాజధానిగానే ఉంది ఇంకా మనకి.
ఉమ్,
అది తీసేయకుండా రెండోది ఇంకోటి రాజధాని ఎట్లా వస్తుంది?
ఉమ్.
ఇది రాజధాని టు బీ క్యాపిటల్ అంటాం దీన్ని.
అవును.
కావాలనుకున్న రాజధాని అది పూర్తి చేయలేదు కదా మనం.
ఉమ్, ఉమ్,
రాజధాని కావాలంటే ఒక బౌండరీస్ ఉండాలి కదా. ఇదిగో ఈ ఊరు నుండి ఈ ఊరు, ఈ రోడ్డు నుండి ఈ రోడ్డు, మనం పొలాలు వేస్తాం.
ఉమ్, ఉమ్,
ఓ రాయి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా, సుబ్బయ్య గారి పొలం దగ్గర నుంచి రామారావు గారి పొలం మధ్యలో ఉన్నటువంటి ముప్పై ముప్పై ఎకరాలు రెండు సెంట్ల ఇన్ని కుంటలు ఇట్లా రాసుకొస్తారు కదా.
ఉమ్, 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 ఉమ్.
ఎందుకనేది కొలత. అది ఎక్కడుంది అసలు అమరావతిలో? కాసేపు బెజవాడ, గుంటూరు, తెనాలి, తిరుపతి, ఏదే మంగళగిరి, నువ్వు కాసేపు ఏమో.